పాలిటెక్నిక్ కాలేజీల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలకు దోహదపడేలా అధ్యాపకులు మెరుగైన శిక్షణ అందించాలని మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే హితవు పలికారు. సాంకేతిక విద్యాభివృద్ధికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలుర బాలికల పాలిటెక్నిక్ కళాశాలలను శుక్రవారం బోధన్ శాసనసభ్యులు P Sudarshan Reddy, collector T Vinay కృష్ణారెడ్డిలు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా ప్రిన్సిపాల్స్ అధ్యాపకులతో సమావేశమై ఒక్కో విభాగం వారీగా నమోదైన ఫలితాలను, అధ్యాపకుల ఖాళీలు, అవసరమైన మౌలిక సదుపాయాలు తదితర అంశాలను సమీక్షించారు. అనంతరం తరగతి గదులు, వర్క్ షాప్లను సందర్శించి పనితీరును పరిశీలించారు. విద్యార్థిని విద్యార్థులతో భేటీ అయ్యి వారికి అందిస్తున్న శిక్షణ తీరుతెన్నుల గురించి అడిగి తెలుసుకున్నారు. మెకానికల్, సివిల్స్ తదితర వర్క్ షాపులలో యంత్ర పరికరాల పనితీరు గురించి వాకప్ చేశారు. సందర్భంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ మెరుగైన ఉద్యోగ ఉపాధి అవకాశాలకు దోహదపడేలా విద్యార్థులకు నాణ్యతతో కూడిన శిక్షణ అందించాలని హితవు పలికారు. సాంకేతిక విద్యాభివృద్ధికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తుందన్నారు. ప్రభుత్వ సంకల్పానికి అనుగుణంగా వివిధ డిప్లొమా కోర్సుల్లో సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తే విద్యార్థిని విద్యార్థులు చక్కటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందేందుకు ఆస్కారం ఉంటుందని అన్నారు. పూర్తి స్థాయిలో శిక్షణ పొంది సాంకేతిక నైపుణ్యాన్ని ఏర్పరచుకుంటే యువత స్వయం ఉపాధి పొందేందుకు కూడా అవకాశం ఉంటుందని అన్నారు.